మైక్ మైక్ నమస్తే అండి. మన ఐరన్ కబోర్డ్లు చేయించుకోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా మా యూనిట్ ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఒకసారి రండి. ఇది మొత్తం జిఎం ఇంజనీరింగ్ వర్క్స్ ఒక యూనిట్ అన్నమాట. ఇది మనది షకీరా ఇంజనీరింగ్ అని చెప్పేసి ఇంకోటి రోడ్ మీద ఉంది. ఇదంతా ఒకసారి చూడండి. ఇవన్నీ మన వర్కర్స్ అన్నమాట. వీళ్ళందరూ మన వర్క్ చేసేవాళ్ళు. మొత్తం తయారీ, ఈ మొత్తం తయారీ సెక్షన్. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఎంఎస్ షీట్స్ తయారీ బోధికా ఏ పూరా ఇది ఇదంతా ఎంఎస్ షీట్స్ తయారు చేసినది. ఇది జిఏ షీట్స్. జిఏ షీట్లు ఇలాగ తయారయ్యాక మనం ఏం చేస్తామంటే దీని మీద జింక్ ప్రైమర్ వేస్తాం. జింక్ ప్రైమర్ వేసిన తర్వాత ఆయిల్ పెయింట్ వేస్తాం దీని మీద. తర్వాత ముక్కు ముక్కు పెడతాం. నెక్స్ట్ వచ్చేసి ఇది అంతా ఎంఎస్. ఇవన్నీ ఎంఎస్ షీట్స్, మొత్తం ఎంఎస్ షీట్స్, ఇవన్నీ ఎంఎస్ షీట్స్. నెక్స్ట్ ఏంటంటే మనకు పెయింటింగ్ సెక్షన్ అన్న ఇదంతా పెయింటింగ్ సెక్షన్. రండి ఒకసారి. అందరు ఏంటంటే పొరపాటుగా హ్యాండ్తో వేసేస్తారు జింక్ ప్రైమర్, రెడాషీట్ కానీ. మనం ఏంటంటే బ్రష్తో వేస్తాం. ఏ మూల మూలలో కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా మొత్తం పెయింట్ పడిద్ది దాని మీద. నెక్స్ట్ ఏంటంటే ఇదిగోండి, ఇది జింక్ ప్రైమర్ అనమాట. మనం ముందు జింక్ ప్రైమర్ వేసుకున్నాక పక్కన పెట్టుకుంటాం. మీకు ఈ ఐరన్ కబోర్డు చేయించుకోవడం కాదండి, దాన్ని విధానంగా చేస్తేనే ఎక్కువ కాలం వస్తుంది. మనం టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం అంటే దానికి ఏదేదైతే క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే టెన్ ఇయర్స్ దాకా మీకు దాని మీద తుప్పు రాకుండా ఉంటుంది. వీళ్ళు వేరే వాళ్ళు ఏంటంటే దానికి రెడాజీటే వేయరు, షీట్స్కి డైరెక్ట్గా ముక్కు పెట్టేసి పెయింట్ చేస్తారు. ఇదేంటంటే తుప్పు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే షీట్లు కూడా కంపెనీ షీట్స్ వాడరు వాళ్ళు. మనం ఇది పెట్టాక ఏం చేస్తామంటే ముక్కు పెడతాం, మూడు కోటింగ్ లాగా పెడతాం ముక్కు. ముక్కు పెట్టాక మనం రెడాషీట్ వేసి దాని మీద మళ్ళీ ఏదైతే పెయింట్ వేస్తామో దాన్ని స్ప్రే ఒక కోటింగ్ కొట్టుకొని తర్వాత ఫైనల్ చేస్తాం. నువ్వు మన దగ్గర రండి, ఇటు రండి. ఇవన్నీ ముక్కు పెట్టిన ఫ్రేమ్లు ఇవన్నీ మన ఫ్రేమ్స్కి కూడా లోపల కూడా లోపల కూడా ముక్కు పెడతాం జరిగింది.
ఇప్పుడు ఈ ఫ్రేమ్ ఉంది, ఈ ఫ్రేమ్లో లోపల భాగం ఇదిగోండి, లోపల భాగం కూడా మనం జింక్ ప్రైమర్ వేయడం జరిగింది. రెడాషీట్ కూడా మనం లోపల భాగం కూడా వేస్తాం. ఎందుకంటే లోపల భాగం వేయకుండా పైన పెడితే వేసాం అనుకోండి, పైన పెయింట్ వేసి స్ప్రే చేయించేస్తే కొన్ని రోజుల తర్వాత లోపల నుంచి డస్ట్ వచ్చేసి. ఒకసారి అది చూపించినానా? ఇవన్నీ వేయండి, పెయింట్ వేయండి. ఇది కూడా ఒకసారి తిప్పి చూపించండి అది లోపల. నెక్స్ట్ మన ఫ్రేమ్లకి ఏంటంటే అందరూ ఇంగ్లీష్ టైప్లో చేస్తారు. మనం ఏంటంటే ఒకసారి డోర్ ఇటు, మనం ఏంటంటే పిన్ టైప్ అనమాట. ఈ పిన్ టైప్ మీకు లోపల నుంచి వెల్డింగ్ చేసి మనం పిన్ టైప్లో ఇది ఊడటం కానీ ఏమి ఉండదు, పిన్ టైప్ చేస్తాం మనం. నెక్స్ట్ ఏంటంటే ఈ పిన్ టైప్ చేయడం వల్ల ఏమైందంటే మీకు తొందరగా ఊడటం వల్ల జరగదు. ఇంగ్లీష్ టైప్ చేస్తే ఏంటంటే తీసేటప్పుడే డోర్లు ఇది అడ్జస్ట్మెంట్ అనమాట. మనం ఇక్కడ నుంచి స్క్రూ తీసుకొని మనం పిన్ బయటకు తీసుకోవచ్చు, ఇటువైపు వచ్చేసి వెల్డింగ్ అయిపోవచ్చు. ఇది అంతా మన యూనిట్, మన తయారీ యూనిట్. ఇది మొత్తం ఫ్రేమ్లు తయారయ్యాక మనం ఇలా పెట్టేస్తాం ముందు. దాని తర్వాత మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇవి వచ్చేసి మన కిచెన్లో బాస్కెట్లు. మీరు కూడా ఐరన్ కబోర్డులు చేయించుకోవాలి అనుకుంటే మా యొక్క number nine eight triple six double one three nine సెవెన్కి సంప్రదించండి. మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఉన్న కబోర్డుని చూసి మోడల్ ఏ మోడల్లో చేయాలి, డోర్లు రన్నింగ్ డోర్లు ఇవ్వాలా లేదా మీకు ఓపెన్ డోర్లు ఇవ్వాలా, గ్లాస్ లాకులు, డెక్సీలు ఎక్కడ ఇవ్వాలి అనేది మొత్తం ప్రత్యేకంగా మనం చూసే మీ ఇంటికి శుభ్రంగా లుక్ వచ్చినట్టు మనం చేయటమే మా మా ప్రత్యేకత అనమాట. మా జిఎం ఇంజనీరింగ్, షకీరా ఇంజనీరింగ్, ఎస్ఎస్ Iron cupboard ఈ మూడు బ్రాంచ్లు కూడా మావే.